పదహారవ తారీఖు రెండవ నెల రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై తొమ్మిది రెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం. karkataka rasi వారు రథసప్తమి సందర్భంగా రవి భగవానుని యొక్క ఆశీస్సులు ఎలా పొందాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. karkataka రాశిలో ఏ నక్షత్రాలు వస్తనగా పునర్వసు నక్షత్రంలోని చివరి పాదం నాలుగో పాదము, పుష్యమి నక్షత్రంలోని నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్రంలో నాలుగు పాదాలను కలిపితే karkataka rasi. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం అవుతుంది. అవి ఏ అక్షరాలు ఒకసారి పరిశీలన చేద్దాం. He, who, హే, హో, డా, డి, do, day, do అక్షరాల వారందరూ కూడా karkataka rasi జాతకులే. karkataka rasi యొక్క అధిపతి చంద్రుడు. వీరికి ఒకవైపు అష్టమ స్థాన శని సంచార స్థితి జరుగుతున్న విషయం తెలిసినటువంటిదే. కనుక ఈ అష్టమ స్థాన శని సంచార స్థితిలో రవి భగవానుడి యొక్క ఆశీస్సులు వీళ్ళకు చాలా అవసరం. ఆరోగ్యం భాస్కరాదిత్యేత అని చెప్తారు. కనుక వీలైనంత వరకు సముద్ర స్నానం, నదీ స్నానం, లేకపోతే ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత సూర్య భగవానుడికి అర్ఘ్యం వదిలేయడం, ఓం గంగే చ యమునే చైవ కృష్ణా గోదావరి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అనేటువంటి మంత్రాన్ని ఉచ్చరింపచేస్తూ రాగి చెంబులో నీళ్లు పోసుకొని సూర్య భగవానికి అర్ఘ్యం వదిలేయడం వలన సంపూర్ణమైన ఆరోగ్యం కలుగుతుందని చెప్పి గమనించాలి. కనుక ఆ రోజు నవగ్రహాల్లో సూర్య భగవానునికి తెలుపు పుష్పాల చేత కానీ లేకుంటే ఎర్రటి మందారాల చేత కానీ అర్చన చేయడం వలన ప్రశాంతత, మనశ్శాంతి కలుగుతుందని చెప్పి గమనించాలి. అలాగే తృతీయంలో కేతువు ఉండడం వలన తల్లిదండ్రుల మాట, గురువుల మాట వినడం ధర్మము, విజయానికి సోపానం అని చెప్పి గమనించాలి. సప్తమంలో కుజుడు, బుధుడు, శుక్ర సంచార స్థితి కారణం వలన, కుజదోష ప్రభావం కారణం వలన మీ జన్మ నక్షత్రం రోజున, అలాగనే అష్టమి పూర్ణిమ తిథుల ఎందున, మంగళ శనివారాల ఎందున ఆవేశానికి సరైన సమయం కాదు, ఆలోచన అవసరం. చిన్న చిన్న విషయాలకు మీరు వాగ్వివాదాలకు దూరంగా ఉండే మానవ ప్రయత్నం చేయండి. కనుక వివాహ ప్రయత్నం చేసేవారికి యోగదాయకం అని చెప్పి గమనించాలి. అష్టమంలో ఆయుస్థానంలో ఏడాది తర్వాత రవి భగవానుడు శని భగవానుతో కలిసి ఉండడం వలన తల్లిదండ్రులతో, చాలా వాగ్వివాదాలు చేయకుండా మౌనంగా, ధ్యానంగా, ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయండి. దయచేసి విలువలతో కూడిన జీవితాన్ని పొందండి. లేకపోతే అనేక రకాల వాహన ప్రమాదాలు పొంచి ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త. భాగ్యస్థానంలో రాహు, రాజ్యస్థానంలో గురు సంచార స్థితి కారణం వలన వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో స్వల్పమైన మందగించినను మీరు ఆందోళన చెందనక్కర్లేదు. రాబోయే కాలం అంతా కూడా మీకు సువర్ణ యుగమే అని చెప్పి గమనించాలి. అలాగే స్వయం వృత్తులు, సేవారంగాలు, హోటల్ వ్యాపారాలు, నీటికి సంబంధించినటువంటి వ్యాపార కార్యకలాపాలు చేసేటువంటి వారందరూ కూడా గృహ భవన నిర్మాణ కార్యక్రమాలు, మార్కెటింగ్ ఏజెన్సీలు, అలాగనే నీటికి సంబంధించిన ఆహార ఉత్పత్తుల వారందరికీ కూడా శుచి, శుభ్రత చాలా అవసరం అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి.